Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అని అంటూ ఉంటారు, రైట్? ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? చాలా డౌట్స్ ఉన్నాయి నాకు ఎఫ్ఐఆర్కి సంబంధించి.
ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. అంటే ఏంటి?
అంటే ఇప్పుడు నేను వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి మీదైనా ఒక కంప్లైంట్ ఇవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్ఐఆర్ నమోదు వెంటనే నమోదు చేయరు అని కూడా నేను విన్నాను, రైట్?
అవును.
ఏ సందర్భంలో చేయరు, ఏ సందర్భంలో తప్పకుండా చేయాలి?
ఏ సందర్భంలోనైనా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయాలి.
ఓకే.
చెయ్యరు అనడానికి లేదు. పోలీస్ అధికారి ఎప్పుడైతే తన దృష్టికి ఒక అఫెన్స్ మేకౌట్ అయినట్లుగా తన దృష్టికి వచ్చిందో వెంటనే కంప్లైంట్ తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ చేయాలి. అది ఒకవేళ తన జ్యుడిక్షన్ ఉన్నా తన జ్యుడిక్షన్ లేకపోయినా, అంటే తన పరిధికి వచ్చినా తన పరిధికి రాకపోయినా కూడా జీరో ఎఫ్ఐఆర్ అంటారు. ఇప్పుడు ఇక్కడ కాకుండా ఫర్ సపోజ్ ఇప్పుడు మనం మాదాపూర్లో ఉన్నాం. మాదాపూర్ నుంచి we are travelling to Panjagutta అనుకోండి. మనం జూబ్లీ హిల్స్ దాటుతాం, బంజారా హిల్స్ దాటుతాం. మన బ్యాగ్ పోయింది, మనకి ఎక్కడ పోయిందో తెలియదు, ఏదో కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇస్తాము if you are doubtful to that. అటువంటి సిచ్యుయేషన్లో సమ్ అఫెన్స్, అటువంటి సిచ్యుయేషన్లో జీరో ఎఫ్ఐఆర్ కూడా కట్టచ్చు. ఏ ఏరియాలో పోయింది, లేకపోతే అఫెన్స్ ఎక్కడ జరిగినా, కొట్టుకున్నారా లేదంటే యాక్సిడెంట్ జరిగినా పర్టికులర్ ఏరియా మనకు తెలియనప్పుడు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ పరిధికి రానప్పుడు వీళ్ళకి డౌట్ ఉంటే జీరో ఎఫ్ఐఆర్ కట్టేసి ఏ పోలీస్ స్టేషన్ పరిధికి వస్తుంది అనేది తెలుసుకొని నిర్ధారించుకొని మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే.
ఎప్పుడైతే కంప్లైంట్ ఇస్తారో ఖచ్చితంగా పోలీస్ ఎఫ్ఐఆర్ చేయాల్సిందే.
ఎవరు చేయాలంటారు? ఎవరికి ఉంది అధికారం?
స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరున్నా పర్లేదు.
ఓకే.
స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరని కూడా మీకు డౌట్ రావచ్చు. ఆ టయానికి ఏఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కూడా కావచ్చు. ఆ పర్టికులర్ పోలీస్ స్టేషన్లో ఆ టైంలో తను ఎవరైతే అధికారి ఉంటారో తను కంప్లైంట్ తీసుకోవచ్చు. కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టొచ్చు. కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయాలి. అందులో కనుక జ్యుడిక్షన్ తప్పైతే కేసు ఎఫ్ఐఆర్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. లేదు తన జ్యుడిక్షన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి. చేసేసి కోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సిన బాధ్యత పోలీస్ మీద ఉంటుంది.
ఓకే.
పోలీసులు కేసులు తీసుకోరు, ఎఫ్ఐఆర్ కట్టట్లేదు అని అంటే మాత్రం రెండు మీకు ప్రొవిజన్స్ ఉంటాయి. అవి పై అధికారికి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు, కన్సర్న్ ఏసీపీ are ఎస్పీకి. లేదంటే జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళి కూడా మీరు 200 సిఆర్పిసి కింద ప్రైవేట్ కంప్లైంట్ కూడా రెఫర్ చేయించడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్.
మీరు అన్నట్లుగా పోలీసులు కేసు కట్టట్లేదు, ఎఫ్ఐఆర్ చేయట్లేదు, ఏం చేయాలి? అటువంటిప్పుడు ఈ మెథడ్స్ ఇంప్లిమెంట్ చేయొచ్చు.
ఎస్. ఇప్పుడు మీరు చెప్తున్నది ఒక వర్షన్ మనం మాట్లాడుకున్నాం. ఒక టైంలో నేను వెళ్తూ ఉంటాను, నాకు నచ్చిన వాళ్ళ మీద, అంటే నాకు ఏదైతే కోపం ఉందో పగ ఉందో వాళ్ళ మీద వాడి పేర్లు అన్ని ఎఫ్ఐఆర్లో రాయిపిచ్చేస్తాను, ఇంటికి వచ్చేస్తాను. సో ఆల్రెడీ నేను ఒక నేమ్ చెప్పాను కాబట్టి వాళ్ళు నిజంగానే అంటే అర్హులా కాదన్నది పక్కన పెట్టేస్తే పోలీసులు వెళ్తారు, ఎంక్వైరీలు ఇవన్నీ జరుగుతాయి. మరి వీళ్ళ పేరైతే తొలగించాలి కదా అక్రమంగా అందులో చేర్చినందుకు గాను. అది చాలా పెద్ద ప్రాసెస్ అని కూడా నేను విన్నాను. దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Deletion of names from FIR కావచ్చు, ఛార్జ్ షీట్ కావచ్చు. అంటే మీరు అడుగుతున్న డౌట్కు లీగల్ టర్మినాలజీలో మనం చెప్పుకోవాల్సిన పద్ధతులు ఇవి. ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క పేరు ఎఫ్ఐఆర్గా ఇల్లీగల్గా కానీ బై మిస్టేక్ కానీ ఇంక్లూడ్ అయిందనుకోండి, మీరే అన్నారు సరదాగా ఎవరి మీదనో కోపం ఉండి ద్వేషం ఉండేసి పోయేసి మన మీద తప్పుడు కేసులు పెట్టినాం.
తప్పుడు కేసులు పెడుతూ ఉంటారు కదండి.
అప్పుడు ఏదైతే ఎఫ్ఐఆర్లో తన పేరు తప్పుంది, ఇప్పుడు మీరు వచ్చినారు, మీరేం చేస్తున్నారు, నా మీద ఒక కంప్లైంట్ పెడతారు. ఎప్పుడు, ఇప్పుడు ఎంత టైం అవుతుంది, 5:44 PM. మీరేం చేస్తారు, వెళ్ళేటప్పుడు 7 గంటలకు ఒక కంప్లైంట్ పెడతారు. ఇట్లా ఉదయ్ అనే వ్యక్తి పలానా చోట నన్ను కొట్టినాడో లేకపోతే నా కార్ని యాక్సిడెంట్ చేసినాడో అని చెప్పి ఊరికనే పెడతారు. ఎన్ని గంటలకు జరిగింది ఈ నేరం అంటే 5:44కు ఆర్ 5:30కి జరిగిందని అంటారు. అది నిజంగా నేను నేరం జరిగిందా లేదని నిర్ధారించాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంటుంది, రైట్?
రైట్.
అప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, అమ్మాయి వచ్చింది ఏదో కేసు ఇచ్చింది, తను ఏదో నేరం చేసి ఉంటాడు, సరే అమ్మాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు వెంటనే కంప్లైంట్ తీసుకుంటారు. ఎప్పుడైతే విమెన్ అఫెన్సెస్ ఉంటాయో ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. కేసు రిజిస్టర్ చేసుకుని ఎఫ్ఐఆర్ కడతారు. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు. రేపు పొద్దున్న నాకు ఫోన్ వస్తుంది, నువ్వు పోలీస్ స్టేషన్కి రా అంటాడు. రా అన్న తర్వాత ఆల్రెడీ నా పేరు ఎఫ్ఐఆర్లో చేర్చబడి ఉంటుంది.
ఉంది.
నేనేం చేస్తాను, నేను వాదిస్తాను, కాదు సార్ ఆ టయానికి ఆ అమ్మాయి నేను టీవీలో ఇంటర్వ్యూ చేస్తున్నా, అది లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉన్నది, ఎల్బీ అంటాం మన లీగల్ టర్మినాలజీలో, లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉన్నది. సో కాబట్టి ఇటువంటి సిచ్యుయేషన్లో ఆ అమ్మాయి ఏదైతే కేసు పెట్టిందో, నేను రోడ్డు మీద ఆ అమ్మాయిని బనాయించినానో, లేదంటే కనుక అమ్మాయిని ఏదో అన్నానో, లేకపోతే అమ్మాయి కారును డాష్ చేసినానో, ఇదంతా కూడా తప్పుడు కేసు సార్. కావాలంటే మీరు ఆ టీవీలో లేకపోతే ఆ టైంలో కానీ లేకపోతే ఆ స్టూడియోలో కానీ వెళ్ళి వెరిఫై చేయండి, నేను ఆ టైంకి అక్కడే ఉన్నా అని చెప్పి చెప్తే ఆ ఎస్ఐ నమ్ముతాడు. నమ్మొచ్చి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. ఇక్కడ మన టీవీ రికార్డ్స్ అన్ని తీసుకుంటాడు. అప్పుడు ఆయనకి ఏమి, తను వచ్చింది అమ్మాయి ఇచ్చింది complaint, but for it's a false complaint, కానీ నేను బలవంతంగా తెలియని పరిస్థితుల్లో ఎఫ్ఐఆర్ చేస్తున్నాను. సో కాబట్టి నేను చేసిన ఎంక్వైరీలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని తేలింది, ఉదయ్ ఎటువంటి నేరం చేయలేదు, ఆ కార్ డాష్ చేసిందన్న కానీ లేదంటే కనుక మీరు ఇచ్చిన ఏ కంప్లైంట్ బేస్ చేస్తున్నా అటువంటి నేరం ఏం చేయలేదు. కాబట్టి ఎస్ఐ తను with the concern of the magistrate కానీ వాళ్ళ సుపీరియర్ అథారిటీస్ కానీ లేదంటే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తూ నా పేరు తొలగించడానికి వీలవుతుంది ఫస్ట్ ఇన్స్టాన్స్లో. లేదు నా మీద ఫాల్స్ కేసు పెట్టిండు, మీరు ఎస్ఐని మేనేజ్ చేసుకుంటే లేకపోతే ఇంకోటి ఏదో జరిగింది, ఆయన ఎట్టి పరిస్థితి నా మాట వినట్లేదు, నేను ఇదే ప్లీని నేను సూపరింటెండెంట్ వాళ్ళ కన్సర్న్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కానీ కమిషనర్ ఆఫ్ పోలీస్ కానీ నేను ఖచ్చితంగా రిక్వెస్ట్ చేసుకోవచ్చు with all basing of this evidences. ఇది నేను వాళ్ళకి రాసి ఇవ్వచ్చు సుపీరియర్ అథారిటీస్కి. మీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో తప్పుడుగా ఫాల్స్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, నా స్టేట్మెంట్స్ను యాక్సెప్ట్ చేయట్లేదు, ఎంక్వైరీ తప్పు చేస్తున్నారు, కాబట్టి మీరు పలానా టైంలో నేను అక్కడ ఉన్నాను, టీవీలో ప్రోగ్రామ్ ఇచ్చినాను, మీరు వెరిఫై చేయండి అని చెప్పి కూడా నేను ప్లీ చేసేసి ఆ సుపీరియర్ ఆఫీసర్ నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కు డైరెక్షన్ ఇప్పించేసి నా పేరు తొలగించే విధంగా కోర్టును ఆశ్రయించే విధంగా నాకు ఒక వెసులుబాటు పోలీస్ సుపీరియర్ అథారిటీ కలగజేస్తారు.
ఉంటుంది.
ఇంకొకటి, మ్యాజిస్ట్రేట్కు అది నేరం జరగలేదు అది కనుక మనం చెప్పుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటప్పుడు మ్యాజిస్ట్రేట్ ఆన్ his own అంటే ప్రైమా ఫేసి అంటాం, చూడగానే అర్థమయ్యే విధంగా, మేడం పలానా టైంలో నేను TV5 పెట్టుకుంటా, TV5లో నేను కనబడుతున్నాను, కావాలంటే మీరు కూడా చూడండి అంటే బై ఎనీ రీజన్ ఆమె చూస్తుంటే అనుకుంటుంది, కరెక్టే కదా, ఈయన ఒక ఫెమిలియర్ అడ్వకేట్, ఫెమిలియర్ పొలిటీషియన్, లేకపోతే ఫెమిలియర్ యాక్టర్, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆ టైంలో మనకు కనబడ్డది, ఇది తప్పు అని చెప్పి ఈ కన్సర్న్ నా పేరు తొలగించే అవకాశం కూడా ఉంటుంది.
రైట్.
లేదంటే 482 CrPC కింద హైకోర్టును ఆశ్రయించి మనం స్క్వాషింగ్ ఆఫ్ ఎఫ్ఐఆర్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
హైకోర్టును ఆశ్రయించేసి ఈ కేసు తప్పుడు కేసు బనాయించిండ్రు, నా మీద పోలీస్ ఎటువంటి సహకారం చేయట్లేదు, నా పేరు ఇల్లీగల్గా ఇందులో ఇంక్లూడ్ చేసినారు, నా పేరును తొలగించడాన్ని, ఈ ఎఫ్ఐఆర్ తప్పుడు ఎఫ్ఐఆర్ కొట్టండి అంటే కోర్టు తన పవర్స్ మీద కూడా ఏదైతే నేను సబ్మిట్ చేసిన రిపోర్ట్స్ మీద కూడా ఎఫ్ఐఆర్లో నా పేరు తీసేయచ్చు, లేదంటే ఎఫ్ఐఆర్ను స్క్వాష్ చేయొచ్చు.
ఓకే.
సో అట్లా కూడా తీసేయచ్చు
సో అట్లా ఎవరైతే తప్పుడు కేసులు వాళ్ళ పేరు నమోదైందో దానికి చట్టం కొన్ని వెసులుబాట్లు కల్పించింది. మరి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి తప్పుడు కేసులు పెట్టేశారు అనుకోండి, వీళ్ళకి శిక్షలు ఏమి ఉండవా?
ఉంటుంది. దాన్ని కూడా 211 సెక్షన్ సినిమా కూడా ఉంది చూసుకోండి.
రైట్.
ఎవరైతే మన మీద తప్పుడు కేసులు పెట్టిన తర్వాత అది తప్పుడు కేసు అని నిరూపించబడిన తర్వాత
అలా నిరూపించబడితేనే మీ పేరు ఎఫ్ఐఆర్లో తొలగిస్తారు. మరి పెట్టినందుకు గాను నేనేం చేయాలి?
దాన్ని కూడా నేను మళ్ళీ మీకు ఇంకొక ఎఫ్ఐఆర్లో తొలగించడం ఎట్లా అని కూడా చెప్తాను. ఇంకొక ప్రావిజన్ ఉంటుంది, ఎఫ్ఐఆర్లో పేరు తీసేయాలంటే ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి కూడా తీసేసుకోవచ్చు. మీరు నేను ఇద్దరం కలిసేసి వెళ్ళి కోర్టుకు వెళ్ళేసి హైకోర్టును కూడా ఆశ్రయించేసి కాంప్రమైజ్ పిటిషన్ ఫైల్ చేసుకొని కూడా నా పేరును ఆ కేసును కొట్టేసి నా పేరును తీసేయచ్చు. ఇది కూడా ఒక వెసులుబాటు ఉంటుంది. సో ఇదివరకు మీరు అన్నారు కదా, అన్నెసెసరీగా ఒకవేళ కేసు పెడితే మీరు వచ్చి నా మీద కేసు పెట్టినారు, అది తప్పుడు కేసు, అది కోర్టులో ప్రూవ్ అయింది ఏది తప్పుడు కేసు అని, నేను అప్పుడు మీ మీద డిఫర్మేషన్ కేసు వేయచ్చు, సివిల్ అండ్ క్రిమినల్ పరువు నష్టం దావా.
ఓకే.
ఇన్నాళ్ళు నా మీద తప్పుడు కేసు పెట్టి నన్ను కోర్టు తిప్పి కోర్టులు అందరి ముందు సమాజం ముందు నేను హ్యూమిలేట్ చేసింది, నా పరువు పోయింది కాబట్టి ఈ అమ్మాయి మీద చట్టరీత్యా చర్య తీసుకోండి అని కూడా నేను అనొచ్చు. అప్పుడు కోర్టు ట్రయల్స్ కమెన్స్ చేసేసి నిజంగానే ఆ కేసు డిస్ప్రూవ్ అయింది కాబట్టి మీ మీద మీకు శిక్ష పడే విధంగా కానీ పరువు నష్టం దావా కానీ మీ మీద క్రిమినల్ డిఫమేషన్ కింద కూడా పనిష్మెంట్ ఇచ్చే ఆస్కారం కూడా ఉంటుంది.
ఓకే.